నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హిందీ టీచర్గా పనిచేస్తున్న తనను అన్యాయంగా తొలగించారని బాధిత హిందీ టీచర్ వాంకుడోత్ ప్రేమ్లాల్ ఆవేదన వ్యక్తం చేశాడు. గత విద్యా సంవత్సరం టేకులపల్లి మండలం ఏకలవ్య మోడల్ స్కూల్లో టీజీటీ హిందీ టీచర్గా చేశానని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం కూడా చేస్తున్న క్రమంలో సెప్టెంబర్ 10న అన్యాయంగా తాను చేస్తున్న పోస్టులో వేరే మహిళను ఐటీడీఏ పీఓ హిందీ టీచర్గా నియమించి తనను తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టుకతో వికలాంగుడనైన తనను తొలగించడం బాధగా ఉందన్నారు. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ వేరే టీచర్ని నియమించడం కోసం వికలాంగుడనైన తనను తొలగించడం అన్యాయమని పేర్కొన్నాడు. తనను అన్యాయంగా రోడ్డున పడేశారని, భార్య, ఇద్దరు పిల్లలను ఇప్పుడు ఎలా పోషించాలని వాపోయాడు. ఈ విషయం ఐటీడీఏ పీఓని కలిసి గోడు చెప్పుకున్నా కనికరించలేదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశాడు.
ఇవాళ మీ సహాయం కోసం వచ్చాను. నేను 2019 నుండి ట్రైబల్ వెల్ఫేర్ దమ్మపేట స్కూల్లో హిందీ టీజీటీ టీచర్గా పనిచేస్తున్నాను. 2023లో ఏకలవ్య మోడల్ స్కూల్లో రిక్రూట్మెంట్స్ అంటే అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్స్ పడితే నేను త్రూ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్నాను. సో నేను షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యాను. అది ఫోర్త్ పేజీలో ఉంది, ఒకసారి చూసుకోండి. నాకు 15th July 2023న హైదరాబాద్ డైరెక్ట్ ఈఎంఆర్ఎస్ కన్వీనర్ నుండి నన్ను డెమోకి పిలిచారు సార్. డెమోకి పిలిచిన తర్వాత నేను డెమో కండక్ట్ అయిన తర్వాత నాకు లాస్ట్ ఇయర్ 2023 17వ తారీఖున వచ్చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అవుట్సోర్సింగ్ టీచర్గా హిందీ టేకులపల్లి ఈఎంఆర్ఎస్ స్కూల్లో. సో అప్పటి నుంచి నేను ఈఎంఆర్ఎస్ మోడల్ స్కూల్లో హిందీ టీచర్గా చేస్తున్నాను. ఈ సంవత్సరం ఏమైందంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు లాస్ట్ ఇయర్ హిందీ. అందులో వచ్చేసి ఒకళ్ళు రెగ్యులర్ వచ్చారు. సో రెగ్యులర్ వచ్చిన తర్వాత ఒకళ్ళని తీసేయాల్సి వస్తుంది. తీసేయాల్సి వస్తే ఎవ్రీ ఇయర్ అవుట్సోర్సింగ్ టీచర్లని లాస్ట్ డే రోజు రిమూవ్ చేసేస్తారు. మళ్ళీ సర్క్యులర్ వస్తుంది. ఆ సర్క్యులర్ ప్రకారం మళ్ళీ రిక్రూట్ చేస్తారు. అవుట్సోర్సింగ్ ఏ అవుట్సోర్సింగ్ టీచర్ అయినా every year last day remove చేసి మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు హెడ్ ఆఫీస్ నుండి వచ్చిన సర్క్యులర్ ప్రకారం మళ్ళీ తీసుకుంటారు సార్. అయితే ఈ సంవత్సరము ఇద్దరు టీచర్లలో ఒకళ్ళని తీసేయాల్సి వచ్చింది. తీసేయాల్సి వస్తే పైనుండి వచ్చేసి ఒక సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది సార్. సో సర్క్యులర్లో ఏమి ఇచ్చారంటే, ఇది ఈఎంఆర్ఎస్ వారు ఇచ్చిన సర్క్యులర్ ఇది. సో అందులో పర్టికులర్గా ఇక్కడ నోట్లో లాస్ట్లో ఉంది sir, for TGT Hindi, Hindi as a subject in all 3 years of degree course. అంటే డిగ్రీలో వచ్చేసి లాంగ్వేజ్ టీచర్లు కంపల్సరీ 3 సంవత్సరాల డిగ్రీని కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే అర్హత ఉంది. టీజీటీ అంటేనే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, అంటే గ్రాడ్యుయేషన్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో అకాడమిక్ ఇయర్ 2024-24లో నన్ను మేడాన్ని ఇద్దరిని ప్రిన్సిపాల్ సార్ పిలిచారు. పిలిచి యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం ఆమెను తీసుకోవాలి అని అన్నారు. సో తీసుకోవాలనుకున్నప్పుడు ఆయన చదవలేదు అనుకుంటా, నన్ను ఇంటికి పంపించేశారు. తర్వాత మిగతా స్కూల్స్కి ఫోన్ చేస్తే certificate verification mandatory, certificate verification చేసి ప్రాపర్గా సీనియర్ ఉన్నా జూనియర్ ఉన్నా సర్టిఫికేట్లో ఇద్దరికి సమానమైతే యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం తీసుకోండి. ఒకవేళ సీనియర్కి కానీ జూనియర్కి కానీ ఎవరికి సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళని ఇంటికి పంపించేయండి అంటే మళ్ళీ నాకు కాల్ చేసి మేడం గారికి 3 ఇయర్స్ డిగ్రీ లేదు, నీకేమైనా ఉంటే నువ్వు వచ్చి ఒకసారి చెక్ చేయించుకోమంటే నా క్వాలిఫికేషన్తో నేను వెళ్ళాను. వెళ్తే ఆయన చెక్ చేసిన తర్వాత యాజ్ పర్ దీని రిక్రూట్మెంట్ దీని ప్రకారం నీకు 3 ఇయర్స్ డిగ్రీ ఉందమ్మా, నువ్వు రేపటి నుంచి స్కూల్కి వచ్చేయని చెప్పారు. నేను 8వ తారీఖు జూలై అప్పటి నుంచి వెళ్తున్నాను సార్. లాస్ట్ ఇప్పుడు ఈ మంత్ 10 వరకు వెళ్ళాను స్కూల్కి. అయితే ఆ మేడం గారు నేను సీనియర్ని 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అంటే ఒక స్కూల్లో చేసినంత మాత్రాన సీనియారిటీ కాదు, నేను 2017 నుండి ఇదే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. 17లో వచ్చేసి విద్యా వాలంటీర్గా చేశా. 19 నుండి 23 అంటే ఈఎంఆర్ స్కూల్కి వచ్చే ముందు నేను సో నాకు కొంచెం ఫస్ట్ నాకు ఎక్కడో 300 కిలోమీటర్ల దూరంలో ఇస్తామంటే వద్దు సార్, నాకు ఇక్కడ 18,000 వచ్చినా చాలు, అంత దూరం వెళ్ళలేనంటే మళ్ళీ నాకు ఇక్కడ పోస్ట్ ఉంది నువ్వు చేయగలుగుతావు అంటే సరే అని ఒప్పుకున్నాను. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా పిఓ గారిని మేడం గారు కలిసి మరి ఏం చెప్పారేమో నాకు తెలియదు. యాక్చువల్లీ 2 మంత్స్ అయిన తర్వాత రిమూవ్ చేయకూడదు. యాక్చువల్గా పిఓ గారి పరిధిలో ఉండవు ఈ పోస్టులు. పోస్టులు ఏదైనా తీసేయాలన్నా రిక్రూట్ చేయాలన్నా ఆర్సీఓ గారు ప్రాపర్గా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారిని అడిగి అప్పుడు యాక్చువల్లీ ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత రిమూవ్ చేయరు సార్. ఏదైనా రిమూవ్ చేయాలంటే అకాడమిక్ ఇయర్ ఎండింగ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్కి నా పర్ఫార్మెన్స్ బాగాలేకపోయినా నేను ఏదైనా తప్పు చేసినా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తీసుకోరు. కానీ 2 మంత్స్ శాలరీ తీసుకున్న తర్వాత 2 మంత్స్ 10 డేస్ చేసిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా ఒకరోజు పిఓ గారి దగ్గర నుంచి శ్రీమతి బి కల్పన టీజీటీ హిందీ టేకులపల్లి, ఆల్రెడీ నేను చేస్తున్న ప్లేస్లోనే ఈమెని అపాయింట్ చేస్తూ స్పెషల్గా యాక్చువల్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ డైరెక్ట్గా అవుట్సోర్సింగ్ పోస్టులని అలాట్ చేయరు, కానీ స్పెషల్గా ఆమె కోసం సమయం కేటాయించి మళ్ళీ తీసుకున్నారు. దీంతో నేను పిఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పిఓ గారు నేను ఒక్కసారి సంతకం పెట్టిన తర్వాత రెండోసారి దాని గురించి ఆలోచించను అంటే, నేను లాస్ట్ 5 ఇయర్స్ నుండి ఇదే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నేను ఈ పని తప్ప వేరే పని చేయలేను. నన్ను తీసేస్తే నేను వేరే పని చేయగలిగితే నేను చేసుకునేటువంటి, మిమ్మల్ని వచ్చి అడిగేటోడిని కూడా కాదు. కానీ నేను ఈ పని తప్ప, టీచింగ్ తప్ప నేనేం చేసుకోలేను. బయట ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి టీచింగ్ చేయలేను. ప్రైవేట్ స్కూల్లో అంటే వాళ్ళు మాకుడు ప్రేమ్లాల్, నేను టేకులపల్లి ఏకలవ్య మోడల్ స్కూల్లో గత సంవత్సరం నుండి హిందీ టీజీటీగా పనిచేస్తున్నాను. 2024-25 విద్యా సంవత్సరానికి గాను నేను రెన్యువల్ కూడా అయ్యాను. గత 2 నెలలుగా అదే స్కూల్లో పనిచేస్తూ ఉన్నాను. అకస్మాత్తుగా ఐటీడీఏ పిఓ గారు నన్ను తొలగిస్తూ నా స్థానంలో వేరొకరిని భర్తీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో నా ఉద్యోగాన్ని నేను
కుటుంబాన్ని రోడ్డు పాలు చేయకండి.
ఎక్కడ
నమస్కారం చేస్తారు.
కావున నేను పుట్టుకతో వైకల్యంతో బాధపడుతూ ఎంతో ప్రాబ్లం ఫేస్ చేసి నేను ఎంఏ హెచ్పిటి హిందీ పూర్తి చేసి 2019 నుండి నేను ఇదే ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాను. నాకు 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. కానీ ఆ సడన్గా ఐటీడీఏ పిఓ గారు నన్ను ఇప్పుడు అకస్మాత్తుగా తొలగించడం వల్ల నా కుటుంబం రోడ్డున పడిపోయింది. నేను వేరే ఏ పని చేసుకోలేని, ఈ ఉపాధ్యాయ వృత్తి తప్ప నేను ఎటువంటి పని చేయలేని పరిస్థితి. ఇప్పుడు అకస్మాత్తుగా తొలగించడంతో ఏమీ పాలుపోలేని పరిస్థితిలో ఉన్నాను. దయచేసి నాకు సరైన విద్యా ప్రమాణాలు ఉన్నప్పటికీ అవేమీ పట్టించుకోకుండా నన్ను తొలగించారు. దయచేసి నా స్థానంలో నన్ను కొనసాగించగలరని నేను మనస్ఫూర్తిగా అందరికీ వేడుకుంటున్నాను. దయచేసి నా గురించి ఒకసారి ఆలోచించండి. ఐటీడీఏ పిఓ గారు, మిమ్మల్ని నేను 2-3 సార్లు కలిసినా కూడా మీరు ఎటువంటి స్పందించలేదు. దయచేసి మానవతా దృక్పథంతో నన్ను పరిగణలో తీసుకొని నా ఉద్యోగాన్ని తిరిగి నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.